మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Kothagudem. ప్రస్తుతం నేను సాంబాయిగూడెం అనే ఊర్లో ఉన్నాను. ఇక్కడ ఇది మన భద్రాద్రి Kothagudem జిల్లా మణుగూరు మండలంలో ఉంది. ఈ ఊరు ఊరంతా కూడా ఎక్కడ చూసినా కూడా మింకు తల్లి I miss you, Minku we miss you అని ఒక మూడేళ్ల చిన్నారి పోస్టర్లు అయితే కనిపిస్తున్నాయి. అసలు ఏంటి అని ఇక్కడ మనం వివరాల్లోకి వెళ్తే, మింకు చిన్నారి పాప కల్నిష చిట్టి పొట్టి అడుగులతో ఊరంతా తిరుగుతూ అత్తయ్య మామయ్య అని చిన్న చిన్న మాటలతో ముద్దులొలికే మాటలతో ఊరంతా కూడా కలుపుకొని పోయే ఒక మూడేళ్ల పాప హఠాన్ మరణం. ఇది హఠాన్ మరణం అనే కాదు, దుర్మరణం అని కూడా చెప్పచ్చు.
పాప కారులో ఉంది రా అంటే వెళ్ళిండు మా ఆయన. వెళ్ళేసరికి పడిపోయింది, కారులోనే చనిపోయింది.
భద్రాద్రి Kothagudem జిల్లా సాంబాయిగూడెంలో నిన్న సాయంత్రం అంటే మంగళవారం మూడున్నర నాలుగున్నర వరకు కూడా తల్లితో ఆడుకొని తల్లితో గోరు ముద్దలు తిన్న పాప, అమ్మ నేను అక్క దగ్గరికి వెళ్ళి ఆడుకుంటాను అని పక్కింట్లోకి వెళ్ళి ఆడుకుందామని చెప్పేసి వెళ్ళిన చివరికి ఆరైనా కూడా పాప తిరిగి ఇంటికి రాలేదు. ఇంటికి రాని తరుణంలో తల్లి ఆల్రెడీ ఉన్న ఇప్పుడు కల్ కల్నిష తల్లి లిఖిత ఎవరైతే ఉన్నారో, తండ్రి సాయి, తల్లి లిఖిత, లిఖితకి ఆల్రెడీ కల్నిష కాకుండా ఇంకో ఐదు నెలల బాబు ఉన్నాడు. ఆ బాబుని చూసుకుంటా ఆ బాబు ఆలనా పాలనలో ఉన్న ఆ రెండు మూడు గంటలు తండ్రి ఏమో జేసీబీ ఆపరేటర్, తను పనికి వెళ్ళిపోయాడు. పాప ఆడుకుంటానని చెప్పేసి వెళ్ళి ఇంతకి తిరిగి ఇంటికి రాకపోవడంతో ఊరు ఊరంతా గాలించారు. పక్కింట్లో వెళ్ళి అక్క పాప వచ్చిందా అంటే పాప రాలేదమ్మా అంటే గుండె పగిలిపోయినంత పని అయిపోయింది లిఖితకి. ఊరు ఊరంతా కూడా ఎక్కడ గాలిచ్చినా కూడా పాప ఆచూకీ దొరకలేదు. సరే చిన్న పాపే కదా, ఊరంతా చుట్టాలే కదా, వస్తారులే, ఎక్కడికి వెళ్తుంది, ఎవరైనా బయటికి తీసుకెళ్లారేమో, జాగ్రత్తగానే ఉంటుందిలే అన్న ఆలోచనలో తల్లి తండ్రి ఉండడంతో చిట్ట చివరిగా సాయంత్రం ఏడు గంటలకి స్వయాన తన మేనమామ లిఖిత వాళ్ళ అన్న కారులోనే శవమై తేలింది.
ఆఖరికి ఎంతో తల్లి మనసుతో కొన ఊపిరి ఉంటుంది, నా పాపకి కొన ఊపిరి ఉంటుంది అని హాస్పిటల్ తీసుకొని వెళ్తే పాప లేదు, అప్పటికే చనిపోయి చాలా సేపు అయింది అని చెప్పడంతో సాంబాయిగూడెం మొత్తం మూగబోయింది. తన ముందు తిరిగిన అడుగులు వేసుకుంటూ, చిట్టి పొట్టు అడుగులు వేసుకుంటూ, తిరుగుతూ, ఆడుతూ, అల్లారు అల్లారు ముద్దు పెరిగిన పాప ఇక లేదు అని వినగానే ఊరంతా మూగబోయి రోద రోదనలంటాయి. ఇంకా ఆ తల్లి తండ్రి పరిస్థితి అయితే చెప్పే విధంగా లేదు. ఒక్కసారి మనం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఆ బాధాకరమైన వాతావరణాన్ని ఒకసారి వాళ్ళని మందలించి వద్దాం మన సుమన్ టీవీ తరపున. అసలు ఎట్లా జరిగింది, పాప కనిపించలేదని చెప్పి ఎప్పుడు చూసుకున్నారు?
మేము ఫైవ్ ఓ క్లాక్కి చూస్తా అంటే త్రీ ఓ క్లాక్కి ఏం చేసిందంటే స్నానం చేసింది పాప. స్నానం చేసి ఈ పక్కన ఇంటి పక్కన పాపతో వచ్చి డ్రెస్ వేసుకొని పౌడర్ మొత్తం రెడీ అయ్యి వెళ్ళిపోయింది. అయితే పాప దగ్గరికి వెళ్ళి ఆడుకుంటానంటే నన్ను అన్నం పెట్టమంటే పెట్టా. పాప దగ్గరికి వెళ్ళి ఆడుకుంటానంది. అయితే వద్దని చెప్పా. లేదమ్మా వెళ్తా ఆడుకుంటా అంటే సర్లే అన్న. అయితే పాప వాళ్ళంటే వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళారంట. నాకు తెలియదు,
వాళ్ళ వాళ్ళ పొలం ఇక్కడ దగ్గరలోనే ఉందా?
కొంచెం దూరమే వెళ్ళాలి.
పాప ఒక్కటే వెళ్ళింది.
మా పాప కాదు, ఆ పక్క పాప వాళ్ళు.
ఆ పక్క పాప వాళ్ళ?
అయితే మా పాప వాళ్ళ ఇంటికి వెళ్ళింది. పాప వాళ్ళు కనపడలేదు. నాకు చిన్న బాబు ఉన్నాడు, ఫైవ్ మంత్స్ బాబు. అయితే బాబుకు నేను ఫీడింగ్ చేసుకుంటూ పడుకున్నా. అయితే పాప ఆడుకుంటానంది కదా ఇక్కడే, ఇదే పక్కన ఇల్లు. అయితే సర్లే అనేసి నేను ఫీడింగ్ ఇచ్చుకుంటున్నా. పాప వాళ్ళ పొలం దగ్గరికి వెళ్తే పాప కనపడలేదు. ఆ పాప వాళ్ళు పాప చుట్టూరు వెళ్ళింది, రోడ్డు నుంచి వచ్చింది. అయితే మా రోడ్ సైడ్ నుంచి ఇటు నుంచి దారి ఉంది ఇంటికి. పాప ఇట్లా వచ్చింది, కారు మా ఇంటి పక్కనే ఉంది. పాప రోడ్డు నుంచి ఆ డైరెక్ట్ వచ్చి మరి కారు చూసిందో ఎవరన్నా ఉన్నారో తెలియదు. కారు డోర్ అయితే రాదు, పాపకైతే రాదు లాక్ చేసి. మరి అది తెరుసున్నాయో మరి పాప ఎక్కి ఒకేసారి లాక్ చేసుకుంది. పాప ఎక్కి డోర్ లాక్కోగానే లాక్ అయిపోయినాయి. అయితే అరిసింది పాప.
అంటే ఫోర్ వరకు ఉందంట పిల్లలతో, ఫోర్ వరకు ఆడుకుంది అటు సైడ్ పిల్లలతో. ఫోర్ వరకు ఆడుకొని మరి ఫోర్ అట్లా వాళ్ళు అక్కడ సైడ్ పా వాళ్ళతో ఆడుకున్నాక వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారంట. అయితే ఆ పాప వాళ్ళతో ఆడుకొని మళ్ళీ వచ్చేసింది. వచ్చే దారిలో మరి ఆ కారుని చూసి వెళ్ళిందో ఏమో నాకు తెలియదు. ఫోర్కి ఎక్కింది అనుకుంటా, ఫోర్ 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 థర్టీకి ఎక్కువ ఉంటుంది పాప. నేను ఫోర్ థర్టీకి అక్కడ వాటర్ కూడా పట్టా కానీ పాప అసలు నాకు కార్లో కనపడలేదు. కారు నాకు వెనక్కు ఉంటుంది, నేను ముందుకు పడతాను. అయినా మొత్తం క్లోజ్ చేసి ఉన్నాయి కదా డోర్స్, అవి గ్లాసులు కూడా. నాకు నాకు అసలు వినిపించలేదు, పాప అవపడలేదు అసలు నాకు. పాప అట్ట అయిపోయింది. అయితే నేను ఎతుకుతున్నా, కొంచెం వర్షం వచ్చే తీరు ఉందనేసి మేము కొంచెం కొత్త ఇల్లు కట్టించుకుంటున్నాం. అయితే సామాన్లన్నీ బయట ఉన్నాయని నేను ఇంట్లో సర్దుతున్నా. ఇంకా వర్షం వస్తుంది, పాపకు స్నానం చేపిద్దాం అన్నట్టే పాపతో అటు మా మామయ్య అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిద్ది ఎప్పుడైనా పాప. వదిన వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఉన్నారు అటు సైడ్. నేను అటే వెళ్ళిద్ది అనేసి డైరెక్ట్ వాళ్ళ ఇంటికే వెళ్ళా. ఈరోజు రాలే, నిన్న వచ్చింది పాప, ఈరోజు రాలేదు అనేసి అన్నారు. అంటే సర్లే అని మొత్తం వెతికిన, ఎక్కడ దొరకలే. మళ్ళీ అన్నయ్య వాళ్ళందరికీ చెప్తే అన్నయ్య వాళ్ళందరూ మా వదిన వాళ్ళ ఇంటి పక్కనే కారు పెట్టా, ఆ కారు ముందు ఇల్లు ఉంది వదిన వాళ్ళు. ఆ బాబు చూశాడంట కారులో ఉండడం చూసి మళ్ళీ మా ఆయన డ్యూటీకి వెళ్తాడు, జేసీబీ ఆపరేటర్. ఆయన డ్యూటీకి వెళ్ళి వచ్చి ఫోన్ చేసి ఆయనకు చెప్పా, బావ పాప కనపడట్లేదు ఇట్లా అనేసి చెప్పా.
ఏ ఏ టైంకి చెప్పారు?
సిక్స్కి అట్లా చెప్పా. అయితే ఆయనకు కొంచెం దూరం కదా, బండి దొరకక సిక్స్ థర్టీకి అట్లా వచ్చిండు. మేము వెతుకుతూనే ఉన్నాం. నేను వెతుకుతుంటే సిక్స్ థర్టీ వరకు ఇంకా దొరకలేదు. ఆయన కూడా వచ్చి అట్లా నిలబడి చూస్తాడు, అంటే వెతుకుతాండు, ఆ ఫోన్లు చేయడం అట్లా చేస్తా అంటే ఆ బాబు సెవెన్కి సెవెన్ అట్లా అయిద్ది. బాబు ఎందుకో కార్ దగ్గర అంటే చూసిండంట, బాబు కార్ దగ్గరికి వెళ్ళాడు. చూసి బాబు డైరెక్ట్ కార్ దగ్గరికి వెళ్ళి పాప చూసి పాప వామిటింగ్స్ చేసింది, పడిపోయింది కార్లో అప్పటికే.
ఆ!
అయితే వచ్చి మా మా ఆయనతో, మావయ్య పాప కారులో ఉంది రా అంటే వెళ్ళిండు మా ఆయన. వెళ్ళేసరికి పడిపోయింది, కారులోనే చనిపోయింది పాప. నేను సర్లే ఏదన్నా ఉంటుంది కానీ పాప కొంచెం క అంటే కళ్ళు తెరిచి చనిపోయింది, కళ్ళు తెరిసే చనిపోయింది. నేను అనుకున్నాగా కళ్ళు తెరిచింది కదా ఉంటుంది అనేసి హాస్పిటల్కి ఎమ్మటే తీసుకెళ్ళిపోయినా, అయినా కూడా లేదు. డాక్టర్ డాక్టర్ చూసి లేదమ్మా చనిపోయిందన్న, ఒకసారి చెక్ చేయండి డాక్టర్ ఎందుకన్నా మంచిదంటే చెక్ చేశారు, అయినా కూడా లేదు చనిపోయింది అనేసి అంటే తీసుకొచ్చేసారు పాపని.
ఆ పాప యాక్టివ్‌గా ఉండేదా? చాలా యాక్టివ్‌గా ఉండేదా?
మస్తు యాక్టివ్, అసలు ఎవరిని ఏమనదు, మంచిగా ఆడుకుంటుంది పిల్లలతో, ఎవరిని ఏమనదు ఆమె అయితే. మంచి యాక్టివ్గా ఉండేది. వాళ్ళ డాడీ వస్తే వాళ్ళ డాడీతో బాగానే మాట్లాడేది, మాటలు కూడా స్పష్టంగా వచ్చి ఏమైనా చెప్తుంది ఆ పాప, ఏమైనా అన్నీ చెప్తుంది ఆమెకి. ఆమె దగ్గర నుంచి ఏమైనా తీసుకున్నా, దెబ్బ తగిలినా, ఏమైనా ప్రతి ఒక్క విషయం మాకు చెప్తుంది ఆమె అయితే. ఏమైతే లేదు.
ఇట్లా నెగిటివ్గా అదేం లేదు. ఎవరినైతే ఏమనదు. అందరు అన్నయ్యలు, మా అన్నయ్యలు వదినలే. వాళ్ళ వాళ్ళ ఇళ్ళకే వెళ్ళి అత్తయ్య మావయ్య అనేసి అంటది, ఏమనదు ఆమె అయితే. కాకపోతే నిన్న ఆ పాప వాళ్ళ దగ్గరికి వెళ్తే పాప వాళ్ళు అటు వెళ్ళిపోయారు కదా, పాప వాళ్ళు ఉన్నారనుకుని వెళ్ళింది, లేరు. పాప వాళ్ళని ఎత్తుక్కుంటూ వెళ్ళొచ్చు రోడ్డు మీద. రిటర్న్ వచ్చేటప్పుడు కారు ఇంటి పక్కనే కారు ఉంది కదా, కారు చూసుకోకుండా మరి ఆ కారు డోర్స్ ఓపెన్ చేసి ఉన్నాయో ఎలానో తెలియదు కానీ ఎక్కేసింది వాళ్ళకి.
అంటే చిన్న మూడు సంవత్సరాల పాప అన్నప్పుడు కార్ డోర్ ఓపెన్ చేయడం వస్తదా?
రాదు, అదే ఎవరో తీసుంటారు, పిల్లలే ఆడుకుంటూ తీసుంటారు, ఓపెన్ చేసి ఉంటారు. ఓపెన్ చేయడంలో ఈమె ఎక్కేసి వేసుకుంది డోరు, అవి లాక్ అయిపోయినాయి, ఆటోమేటిక్ లాక్ అనుకున్నా అయిపోయినాయి. చూసుకోలేదు ఎవరు. సెవెన్ ఓ క్లాక్ చూసాం మేము.
ఆ కార్ ఎవరిదండి తెలుసా?
అన్నయ్య అమ్మ, సొంత అన్నయ్య వాళ్ళదే.
మీ వాళ్ళది.
ఆ, సొంత అన్నయ్య వాళ్ళ. ఎప్పుడు అక్కడే ఉంటది కారు. అయితే ఇల్లు కట్టిస్తున్నాం అనేసి, అంటే కొంచెం ఇటు ఉండే దగ్గరలోనే ఉండే, ఇల్లు కడుతున్నాం అవి ఇసుక గింట తోలాలనేసి కారు కొంచెం అటు సైడ్ అని పార్క్ చేయించారు ట్రాక్టర్ ముందు. ట్రాక్టర్కి మాకు కారు అవుపడదు, అయినా కొంచెం ట్రాక్టర్ కొంచెం ఇట్లా క్రాస్ ఉంటుంది, అవుపడదు. ఇక మేము అయినా అంత ఎప్పుడు ఎక్కలేదు ఆమె కారు, అంత ఈజీగా అయితే ఎక్కదు అనేసి నేను కారుకి వెళ్ళి కూడా అంత అబ్జర్వ్ చేయకుండా పాపను ఊర్లో వెతికా, ఊర్లో ఉంటదిగా అన్నట్టు ఊర్లో వెతికా, అంత అబ్జర్వ్.
ఊ- ఊరంతా గాలించారా?
ఆ ఊరంతా తిరిగాం, బైక్ మీద అన్నయ్య వాళ్ళు అటు సైడ్ కూడా మొత్తం వెళ్ళొచ్చారు, ఎక్కడ దొరకలే. లాస్ట్కి ఆ బాబు చూసి బా ఇట్లా కారులో ఉందని అంటే వెళ్ళి ఎమ్మటే తీసుకొచ్చి చూస్తే పాప అక్కడే చనిపోయింది. అప్పుడు అయినా కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళినా కూడా డాక్టర్ కూడా చనిపోయిందమ్మా అనేసి అని చెప్పారు, తీసుకొచ్చారు.